నాకు మళ్ళీ మాట్లాడించు.
దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. అమలు చేయాలి. చట్టాలను కఠినంగా అమలు చేయాలి. డాక్టర్లపై దాడులను ఖండించండి. డాక్టర్లపై దాడులను ఖండించండి. Save doctor, save doctor, save doctor. చట్టాలను కఠినంగా అమలు చేయాలి. మౌమిత దోషులను కఠినంగా శిక్షించాలి. మౌమిత దోషులను కఠిన దాడులను ఖండించండి. డాక్టర్లపై దాడులను ఖండించండి. డాక్టర్లపై దాడులను ఖండించండి. మౌమిత దోషులను కఠినంగా శిక్షించాలి. మౌమిత దోషులను కఠినంగా శిక్షించాలి. చట్టాలను కఠినంగా అమలు చేయాలి. చట్టాలను Save doctor. డాక్టర్లను రక్షించుకుంటే ప్రజలకు రక్షణ. డాక్టర్లను రక్షించుకుంటే ప్రజలకు రక్షణ.
అత్యాచారం కానివ్వండి, చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన, యావత్ దేశాన్నే కుదిపేసినటువంటి సంఘటన. ఒకవైపు ఇది కేవలం ఏదో వైద్యులకు సంబంధించిందో, వైద్య కళాశాలలో ఒక విద్యార్థిని కంటే చదువుతున్నటువంటి జూనియర్ డాక్టర్ పైన ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం చాలా దురదృష్టకరం. ఇది కేవలం వైద్యులకే కాదు, సభ్య సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అంశం. మరి ఒక హాస్పిటల్లోనే ఒక వైద్యులకే రక్షణ లేకపోతే ఎట్లా అనేటువంటిది ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నో చట్టాలు వచ్చినాయి. ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన తర్వాత ఒక నిర్భయ యాక్ట్ తీసుకుని వచ్చిన, ఎంత కఠినమైనటువంటి చట్టాలు వచ్చినా ఈ దుశ్చర్యలకి పాల్పడేటువంటి వారు మాత్రం ఇంకా కంటిన్యూ అవడం దురదృష్టకరం. అందుకని అలాంటివి జరగకుండా ఉంటే నివారణకు కూడా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. ఒక సర్వైలెన్స్ అనేటువంటిది, ఆన్ కాల్ రూమ్స్ ఏవైతే ఉంటాయో నైట్ డ్యూటీస్ చేసేటువంటి డాక్టర్లు ఈరోజు ఉద్యోగస్తులుగా ఉండేటువంటి మహిళల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులు చాలా మందికి నైట్ డ్యూటీస్ ఉంటూ ఉంటాయి, వైద్య వృత్తిలోనే కాదు. మరి అలాంటి వారికి ఒక సర్వైలెన్స్ అనేటువంటిది కానీ, ఒక సెక్యూరిటీ కానీ ఏర్పాటు చేయడం ద్వారా కొంత నిరోధించగలిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఇది ఒక చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎంతటి వారినైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పి ఇప్పటికే సిబిఐకి ఈ కేసుని దర్యాప్తు కోసం ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఎంతటి వారినైనా సరే శిక్ష పడే రకంగా ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి అందరం కూడా ఈరోజు ఎదురు చూస్తున్నాం. ఇలా శిక్ష పట్టమే కాదు, రాబోయే కాలంలో ఏ ఒక్కరు కూడా ఇలాంటి ఆలోచన కూడా దగ్గరికి రాకుండా ఉండేటట్టుగా చర్యలు ఉంటేనే కానీ ఈ ఆగడాలు ఆగవు. చట్టాలను లేకపోతే ఇప్పుడు ఉండేటువంటి ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో ఈ వ్యవస్థల్లో ఉండేటువంటి ఏ రకంగా చేసినా ఇంకా ఈ దాడులు అనేటువంటివి జరుగుతూ ఉండటం దురదృష్టకరం. కాబట్టి చాలా కఠినతరంగా నిర్ణయాలు ఉండేటట్టుగా ఉంటేనే ఈ వ్యవస్థలో ఉండేటువంటి ముఖ్యంగా మహిళల పైన ఈ అత్యాచారాలు అనేటువంటివి ఆగవు. మరీ మూర్ఖంగా చాలా దారుణంగా ఒక పాశవికంగా చేసినటువంటి ఈ దాడి దేశం అంతా కూడా ఒక సంచలనం సృష్టించింది. కాబట్టి ఇది కేవలం జూనియర్ డాక్టర్స్ లేకపోతే వైద్యులు ఈరోజు హాస్పిటల్స్లో వైద్యాన్ని ఈరోజు నిలిపివేయడం ద్వారానే కాకుండా మిగిలిన వారు కూడా ఈరోజు అందరూ కూడా సొసైటీ అంతా దీని గురించి ఆలోచన చేసి ఎవరైతే స్టూడెంట్స్ చదువుకుంటున్నటువంటి వారు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మహిళలు బయటకు వచ్చి ఒక భద్రత అనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయంలో మరి దేశం వైపు ప్రభుత్వం చేసేటువంటి చర్యల వైపు చూస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా కఠినంగా వీటికి శిక్ష పడడం ఖాయం. రాబోయే రోజుల్లో ఈ నివారణకు తీసుకునేటువంటి చర్యల గురించి కూడా ప్రతి ఒక్కరు కూడా చూడటం జరుగుతుంది. కాబట్టి ఆ రకమైనటువంటి చర్యలు ఒక సర్వేలెన్స్ కెమెరాలతో కూడినటువంటి వ్యవస్థ రావాలి. ఎక్కడికక్కడ సెక్యూరిటీని కూడా ఈ ఆన్ కాల్ రూమ్స్ దగ్గర కానీ హాస్పిటల్స్లో కానీ ముఖ్యంగా నైట్ టైము ఒక సెక్యూరిటీని కూడా పెంచే విధంగా చర్యలు ఉండాలని చెప్పి కోరుకుంటూ వీరికి కఠినంగా శిక్ష పడాలని చెప్పి మా ద్వారా కోరుతాను.
Class.
బాబురావునే.